అందరికీ నమస్కారం. వేదికను అల- అలంకరించినటువంటి పెద్దలకి, అధికారులకి, మార్కెట్ అధికారులకి, నాఫెడ్ అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా అభినందనలు. అదేవిధంగా ముఖ్యంగా ఈ సభకి వచ్చినటువంటి రైతులందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు రైతులే దేశానికి వెన్నెముక. రైతు బాగుంటే దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, గ్రామాలు అభివృద్ధి చెందితే అది దేశం అభివృద్ధి చెందినట్లే అనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ఏ విధంగా పనిచేస్తుందో, ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఏ విధంగా పనిచేస్తుందో మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. మన అధికారులు ఇప్పటికే ఇప్పుడు ఈరోజు ఈరోజు కార్యక్రమం కందుల కనీస మద్దతు ధర కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక సమన్వయంతో పనిచేస్తూ కూటమి ప్రభుత్వం దేశ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తూ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా మన భారత్ మార్క్ని ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే ప్రదర్శిస్తుందో అందరూ చూస్తూనే ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడే కాదు ఇంకో పదిహేను ఏళ్ళ పాటు ఇదే విధంగా కొనసాగుతుందని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇదే ఈ ఈ విధంగా ఉంటేనే దేశం అత్యంత వేగంతో మనం ప్రపంచంలోకెల్లా అందరికంటే ముందు మన దేశం నెంబర్ వన్ స్థానానికి ఎదగబోతుంది. ఆ అందులో భాగంగా రైతులు ప్రధాన పాత్ర పోషిస్తారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఆనందంగా ఉంది. ఇప్పటికే అధికారులు చక్కగా వివరించారు ఏ విధంగానైతే మనం మద్దతు కనీస మద్దతు ధర మనం పొందాలంటే దానికి ఏ ప్రాసెస్ అయితే చక్కగా వివరించారు పెద్దలు. ఈరోజు ఎనిమిది వేల రూపాయల కింటాకి ఎనిమిది వేల రూపాయల కనీస మద్దతు ధర కందులు ప్రకటించడం చాలా మంచి విషయం. రైతులందరూ కూడా అధికారులకి చక్కగా సహకరించి మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక చక్కగా వాళ్ళతోటి సమన్వయంతో ఫుల్ఫిల్ చేసుకోవాలని, ఇంకా అక్కడ కనుక సాల్వ్ అవ్వకపోతే, పరిష్కారం అవ్వకపోతే కనుక మన నాయకుల సహకారంతో మీరు ఈ కనీస మద్దతు ధరని పొందాలని ఆశిస్తూ సెలవు చేసుకుంటున్నాను. Thank you.